హలో గాయ్స్, మేమైతే టెర్రస్ గార్డెన్ గ్రూప్స్లో అయితే ఉన్నామని చెప్పి చాలా వ్లాగ్సే చేశాను. గ్రూప్లో అవి తీసుకున్నాం, ఇవి తెచ్చుకున్నాం, ఇవి కొనుక్కున్నాం అని చెప్పేసేసి. అలాగే ఇప్పుడు ఆ one earth one life group వాళ్ళైతే ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ సీడ్స్ అయితే పంపిస్తున్నారండి. సో అలాగే సీడ్స్ని మాకు కూడా అయితే పంపించారు. మేము కూడా సీడ్స్ని అయితే రిసీవ్ చేసుకున్నాం. సో మాకు ఏమేమి సీడ్స్ వచ్చాయి అని చెప్పి నేనైతే ఇప్పుడు వ్లాగ్ చేస్తున్నానండి. మాకైతే గోంగూర, తోటకూర అండ్ అలాగే టమాటో, వంకాయ, బీన్స్ ఇలా రకరకాలు అన్నీ వచ్చాయి. మొత్తం ఒక 10 to 15 seed packets అయితే వచ్చాయండి. ఇప్పుడు ఈ సీడ్స్ అన్నిటిని అయితే నేను మీకు చూపిద్దామని ఈ వ్లాగ్ అయితే చేశాను. నేనైతే ఈ సీడ్స్ని మళ్ళీ నాటేటప్పుడు ఇంకొక వ్లాగ్ అయితే చేస్తానండి. అండ్ అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye friends.